Pawan Kalyan గారు ఓ స్టార్ హీరోగానో ఇప్పుడైతే ఓ రాజకీయవేత్తగానో మనం చూస్తున్నాం. కానీ అన్నింటికంటే మించి pawan kalyan గారిలో చూడవలసింది ఆయన గొప్ప వ్యక్తిత్వం, ఆయన నిస్వార్థమైన మనసు. నిజంగా ఓ రాజకీయవేత్తగా కావచ్చు, ఓ స్టార్ హీరోగా కావచ్చు, ఎవరికీ లేనంత గొప్ప హృదయం ఉంది అని చెప్పాలి. ఎందుకంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అయితే ఎదుటి వ్యక్తి కష్టాల్లో ఉన్నాడు అని ఆయనకి అనిపిస్తే చాలు, ఏం మాత్రం కూడా ఆలోచించకుండా నేనున్నాను అంటూ ముందుకు వెళ్ళిపోయి ఎంతో మందిని ఆదుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మనం వాటి గురించి ఎన్నో సందర్భాల్లో మాట్లాడుకున్నాము. నిజంగా ఏ మాత్రం కూడా తిరిగి సహాయాన్ని ఆశించకుండా ఓ ఎదుటి వ్యక్తి తనకి సహాయం కావాలి అని అడగకుండానే కష్టాల్లో ఉన్నాడని గ్రహించి ముందుకు వెళ్ళిపోయి సహాయం చేయడం అనేది మామూలు వ్యక్తిత్వం కాదు. అది కేవలం pawan kalyan గారిలో ఉందనే చెప్పాలి. అలాంటి pawan kalyan గారు అలా ఎంతో మందిని ఆదుకున్నారు, ఎంతో మందికి చేయూతనిచ్చారు. అది కేవలం మన తెలుగు వాళ్ళకి మాత్రమే కాదండి, దేశం నలుమూలలా కూడా ఎన్నో సందర్భాల్లో ఎంతో మంది సహాయం కోసం అర్థిస్తూ ఉంటే ఆ విషయం తన వరకు రావడమే కాదు, నేనున్నాను అనుకుంటూ ఏమాత్రం కూడా ఆలోచించకుండా ముందు వెనక అని చూసుకోకుండా వెళ్ళిపోయి సహాయం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దానికి ఓ మచ్చు తునకే ఈ మధ్య కాలంలోనే పాక్ జరిపిన దాడిలో వీరోచితంగా పోరాడి కన్నుమూసిన మన తెలుగు జవాన్ అయిన మురళీ నాయక్ తల్లిదండ్రులని గురించి ఆయన ఆలోచించిన విధానం, ఆయనే స్వయంగా వెళ్ళి ఆ తల్లిదండ్రులని పరామర్శించడం, పైగా వాళ్ళు కన్నీరు మున్నీరు అయిపోతూ ఉంటే ఆయన కూడా కరిగిపోయిన వైనం. అలాంటి ఆ గొప్ప వీర జవాన్ తల్లిదండ్రులకి తన వంతుగా సహాయం చేస్తాను అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహాయం మాత్రమే కాకుండా తాను వ్యక్తిగతంగా పాతిక లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించడం ఆయన. నిజంగా ఇంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి రాజకీయాల్లోకి అడుగు పెడితే ఆయన రాజకీయ నాయకుడుగా కాదు, ఓ నాయకుడిగా అందరి జీవితాల్లో వెలుగుని తప్పకుండా తీసుకొస్తాడు అని అనిపిస్తూ ఉంటుంది ఇప్పటికే అందరికీ pawan kalyan గారు చేసే పనులను చూస్తూ ఉంటే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా అయ్యి రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, క్షేమం కోసం, వారి ఉపాధి కోసం పగలు రాత్రి అని తేడా లేకుండా నిరంతరం కష్టపడుతూనే ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలోనే ఎవరో ఎక్కడో సహాయం కావాలి అంటే ముందు వెనక ఆలోచించకుండా ముందుకు వెళ్ళిపోయే ఆయన తనని కొండంత ప్రేమతో గుండె నిండా నింపుకొని ఓట్లు వేసి గెలిపించిన ఆయన సొంత నియోజకవర్గంలో ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారు అని ఆయన దృష్టికి వస్తే ఇక ఊరుకుంటారా? ఒక్క నిమిషం కూడా ఆలోచించరు. ఎందుకంటే ఇప్పుడు అలానే తన సొంత నియోజకవర్గమైన పిఠాపురంలోని కొంతమంది అనాథ పిల్లల కోసం ఆయన తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం ఇప్పుడు అందరినీ చేతులెత్తి మొక్కేలా చేసింది.
ఇక అదేంటయా అంటే ఆయన సొంత నియోజకవర్గమైన పిఠాపురంలోని ఓ నలభై రెండు మంది అనాథ పిల్లలు ఉన్నారట. ఇక ఆ అనాథ పిల్లల సంక్షేమం కోసం వాళ్ళ బాగోగులను ఆలోచించి ఆయన జీతంలో ప్రతి నెల ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున ఇవ్వాలని నిర్ణయించుకున్నారట. అంతేకాదు, మిగిలిన డబ్బులని కూడా అలా అనాథ పిల్లల సంక్షేమం కోసమే వినియోగించాలని సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. ఇది కేవలం ఒక నెలో రెండు నెలలో కాదని ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా పదవిలో ఉన్నంత కాలం ఆయన జీతం మొత్తం అనాథ పిల్లల సంక్షేమం కోసం, తల్లిదండ్రులను కోల్పోయి తల్లడిల్లుతున్న ఎంతో మంది పిల్లలు, ముఖ్యంగా ఆయన సొంత నియోజకవర్గం ఆ చుట్టూ పరిసర ప్రాంతాల్లోని పిల్లల కోసమే, వాళ్ళ సంక్షేమం కోసం, వాళ్ళ జీవితాలు నిలబెట్టడం కోసమే వినియోగిస్తాను అని ఆయన వాళ్ళ గురించి ఎంతగా ఆలోచించారంటే ఓ తండ్రి స్థానంలో ఉండి ఆయన తీసుకునే సంచలనాత్మక నిర్ణయం అక్కడికి వచ్చిన అనాథ పిల్లలందరినీ కంటతడి పెట్టేలా చేసింది. కేవలం చెప్పడం మాత్రమే కాదు, ఆయన పైగా కొంతమంది అనాథ పిల్లలని కలిసి స్వయంగా ఆయనే వాళ్ళతో మాట్లాడి వాళ్ళ బాగోగులని, వాళ్ళ కష్టాలని, సుఖాలను తెలుసుకొని ఆయనే ఎంతో మంది అనాథ పిల్లలకి తన చేతుల మీదుగానే ఐదు వేల రూపాయలని కూడా అందించారు. పైగా ఆ పిల్లలందరినీ దగ్గర తీసుకొని వాళ్ళకున్న ఇబ్బందుల గురించి, వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకొని మాట్లాడడం మాత్రమే కాదు, వాళ్ళు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు, మీ అందరికీ నేనున్నాను, ప్రతి నెల నా నుంచి ఐదు వేల రూపాయలు వస్తాయి, అంతేకాదు మీ సంక్షేమం కోసం మీరు హాయిగా ఆనందంగా చక్కగా చదువుకొని వృద్ధిలోకి రావడం కోసం ఏవైతే కావాలో అవన్నీ నేను చేస్తాను అని ఆయన తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం అక్కడ పిల్లలందరితో ధైర్యంగా మాట్లాడిన తీరు ఆ అనాథ పిల్లలందరినీ కంటతడి పెట్టుకునేలా చేసిందట. తల్లిదండ్రులని కోల్పోయి తమకు ఎవరూ లేరు అని తల్లడిల్లే ఆ అనాథ పిల్లల జీవితంలో ఓ వెలుగును తీసుకొచ్చారు pawan kalyan గారు. అలా ఆయన ముసలి ముతక, చిన్న చితక, వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరి గురించి ఆయన ఆలోచిస్తూనే ఉన్నారు. అందుకే ఆయనకు తగ్గట్టుగా సహాయం చేస్తూ రాష్ట్ర అభివృద్ధి పనుల కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉన్నారు. మరి ఇంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న ఈ వ్యక్తి గురించి కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించాలని, ఆయన్ని కూడా అందరూ జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరి మీద కూడా ఉంటుందని నేను అనుకుంటాను. ఏది ఏమైనప్పటికీ pawan kalyan గారు తీసుకునే సంచలనాత్మకమైన నిర్ణయం ఇప్పుడు రీసెంట్ గా వెలుగులోకి వచ్చి ఇంకొకసారి ఆయనకి చేతులెత్తి మొక్కేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.